పచ్చి మామిడికాయ తురుము కన్నా ఉడకబెట్టిన మామిడికాయ గుజ్జు చేసుకుంటే కొంచెం మనకి తేడా ఉండదు, కడుపు నొప్పి అది ఉండదు, డైజెషన్ కూడా బాగుంటుంది. జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు వంట మామిడికాయ పులిహోర. మామిడికాయ ముక్కలు ఇలా తరుక్కుని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. నీళ్లు పోసుకు మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఈ గుజ్జు అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది. మామిడికాయ పులిహోరకి ఇది ఇలా ఉడకబెట్టుకోవాలి, మెత్తగా ఉడకబెట్టుకోవాలి ముద్దలాగా. ఇది వేడన్నంలో కలుపుకుని పులిహోర పోపు పెట్టేసుకోవడమే. 5 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు, 3 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, 5-6 ఎండుమిరపకాయలు, 7-8 పచ్చిమిరపకాయలు, ఆవాలు, అల్లం ముక్కలు, కరివేపాకు. ఇది 2 సోళ్ళ అన్నం, సరిపడా సాల్ట్, పసుపు మళ్ళీ కొంచెం, హాఫ్ స్పూన్ పంచదార. పులిహోరకి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పోపు ములిగేలా వేసుకుంటే కొంచెం నూనెగా ఉండి పులిహోర కొంచెం టేస్ట్గా ఉంటుంది. పచ్చిశనగపప్పు 3-4 స్పూన్లు, మినపప్పు 2-3 స్పూన్లు, ఇంగు పొడి కూడా వేసుకోవాలి, హాఫ్ స్పూన్ ఇంగు పొడి. ఇంగువే పులిహోరకి రుచి వస్తుంది. కరివేపాకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. శనగపప్పు వేరుశనగలు గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేసుకోవాలి. రెడ్ కలర్లో కొంచెం పోపులు ఇలా అయితే సరిపోతుంది. 2 సోల బియ్యానికి 2 మామిడికాయలు అయితే సరిపోతుంది. పుల్లటికాయలు 2 కాయలు గుజ్జు ఉడకబెట్టుకున్నాం కదా, 2 కాయలు సరిపోతుంది. తౌడు బియ్యానికి 2 మామిడికాయలు. ఈ గుజ్జు ఇందులో వేసి కలిపేసుకోవడమే. పచ్చి మామిడికాయతో కూడా చేసుకోవచ్చు, పచ్చి కూరతోటి పండు గుజ్జుతో ఉడకబెట్టిన గుజ్జుతో కూడా చేసుకోవచ్చు.
బాగా కలుపుకుని ఇవి సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది పులుపు ఉడకబెట్టిన వాళ్ళు మామిడికాయ ఇంకా చాలా బాగా కలుస్తుంది. కోరిన మామిడికాయ కూడా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మామిడికాయ పచ్చి మామిడికాయ కోరుకుని ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. లేదా మామిడికాయ ఉడకబెట్టుకుని ఇలా చేసుకుంటే కొంచెం కూడా పులుపు బాగా పడుతుంది దీనికి అన్నానికి.
ఈ అచ్చు Chintapandu pulihora టేస్ట్ చింతపండు పులిహోరలాగా అనిపిస్తుంది మనకి. అసలు మనకు మామిడికాయ చింతపండు కూడా తెలియదు. వేసుకోవచ్చు.